బ్రతుకును మార్చే బైబిల్. బైబిల్ ఒక కల్పిత గ్రంథం అని, నల్లపుస్తకం అని కొందరు, బైబిల్లో బూతులు ఉన్నాయని మరికొందరు బైబిల్పై, క్రైస్తవులపై బురద చల్లాలనే దురుద్దేశంతో ఊరూర తిరుగుతూ ఎంతోమందిని ప్రక్క దోవ పట్టిస్తున్న మతోన్మాదులు నేటి సమాజంలో ఉండటం మన దుస్థితి. కానీ వాస్తవానికి బైబిల్ ఒక కల్పిత గ్రంథం కాదు, బైబిల్లో వ్రాయబడిన ప్రతి ప్రాంతం ఇప్పటికీ ఉంది. బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటన నిజం అనడానికి ఎన్నో రుజువులు చరిత్రలో ఉన్నాయి. అలాగే బైబిల్ నల్లపుస్తకం కాదు, నల్లగా ఉన్న మానవ హృదయాన్ని తెల్లగా మార్చే పరిశుద్ధ గ్రంథం. ప్రపంచంలో బైబిల్కి తప్ప ఏ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథమనే పేరు లేదు. దానికి కారణం బైబిల్లో ఒక్క బూతు కూడా లేదు కాబట్టి. అందుకే బైబిల్ని ప్రపంచంలోని అన్ని దేశాలు అనుసరిస్తున్నాయి. బైబిల్లో తప్పులు వెదకాలని ప్రయత్నించి అందులో ఉన్న మంచి మాటలకు ఆకర్షితులై బైబిల్ని అనుసరించిన వారు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది వ్యసనపరుల, రౌడీల బ్రతుకులను మార్చి సన్మార్గంలో నడిపించిన గ్రంథం ఈ బైబిల్. ఈ మాటలు చదువుతున్న సహోదరి, సహోదరుడా, మీరు ఏ కులానికి లేదా ఏ మతానికి చెందిన వారైనా ఒక్కసారి అపార్థం చేసుకోకుండా సహృదయంతో బైబిల్ చదువు. బైబిల్ నిన్ను అనేకులకు దీవెనకరంగా మారుస్తుంది. ఆమెన్.